ఏ ఓ గో గో బంగారు.
ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ, కాపీ కానీ, రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు please.
Hi guys, welcome back to my YouTube channel. నేను మీ స్నేక్ రెస్క్యూవర్ అండి, కొండలరావు కొమర, Tatituru విలేజ్, భీమునిపట్నం మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. ఒక తెలుగులో నాగుపాము, ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కొబ్రా తీసుకొచ్చానండి. దీన్ని ఒక దగ్గర ఒకరి ఇంట్లో బాల్కనీ దగ్గరకు వచ్చేస్తే దాన్ని పట్టాము. దీన్ని సురక్షితమైన అటవీ ప్రాంతంలోకి విడిచిపెట్టడానికి తీసుకొచ్చానండి. మీరు చూడగలరు. కానీ వీటి గురించి నేను కొన్ని చెప్తాను, మీరు వినండి. దరా పొడి పొడి కామ్ కామ్ కామ్. చూడండి ఫ్రెండ్స్, చూడండి నోరు ఎలాగెత్తుందో మీరు చూడగలరు. Hi come on, hi friends. ఈ పాముల గురించి కొన్ని వివరాలు చెప్తాను, మీరు బాగా వినండి. ఈ నాగుపాము కరిచినట్లయితే రెండే రెండు గంటల్లో మనం గవర్నమెంట్ హాస్పిటల్కో ప్రైవేట్ హాస్పిటల్కో వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ పాముల గురించి కొన్ని వివరాలు చెప్తాను, మీరు బాగా వినండి. ఈ నాగుపాము కరిచినట్లయితే రెండే రెండు గంటల్లో మనం గవర్నమెంట్ హాస్పిటల్కో ప్రైవేట్ హాస్పిటల్కో వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకోవాలి. ఎంత చక్కగా ఎగురుతుందండి. చాలా విషపూరితమైనదండి మరియు ప్రమాదకరమైనది. చూడండి, నాకు గ్లౌజులు ఉన్నాయి కాబట్టి నేను దీంతో ఈ విధంగా ఆటలాడుతున్నాను. గ్లౌజులు ఉన్నాయి కాబట్టి నేను దీంతో ఈ విధంగా ఆటలాడుతున్నాను. ఈ ఈ పాము కాటు వల్లండి ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా భారతదేశము యాభై శాతం మంది చనిపోతున్నారండి. కాబట్టి మీకు ఎవరు కనిపించినా సరే నాలాంటి స్నేక్ రెస్క్యూవర్స్కి కాల్ చేసినట్లయితే ఒకవైపుని మనం పాముల్ని రక్షిస్తాము, పాముల నుంచి భయపడిన ప్రజల్ని కూడా రక్షించగలుగుతాము. దయచేసి పాముల్ని ఎవరు చంపకండి. వీటికి ఒక చట్టం పెట్టారు, తూర్పుకనుముల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ nineteen hundred seventy two act ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయండి. కాబట్టి పాములను కొట్టినా, హింసించినా, చంపినా చట్టానికి శిక్షార్హులం అవుతాము. దయచేసి పాములు కొట్టకండి. మీకు ఎవరు కనిపించినా సరే నాలాంటి స్నేక్ రెస్క్యూవర్స్కి కాల్ చేయండి. మనం వచ్చి వాటిని పట్టి సురక్షితమైన అటవీ ప్రాంతంలో విడిచిపెడతామండి. ప్లీజ్ అండి. మళ్ళీ ఇంకోటి చెప్పాలండి మీకు, కేరళ అటవీ నివేదిక ప్రకారం అడవి ఏనుగుల వల్ల సంభవించిన మరణాల కన్నా పాము కాటు వల్ల సంభవించే మరణాలు చాలా ఎక్కువగా ఉన్నాయని నిపుణులు చెబుతున్నారండి. కాబట్టి దయచేసి పాముల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా రైతన్నలకి చెప్పవలసింది ఏమిటంటే, రాత్రిపూట పొలాలు గట్టు అంటే వెళ్ళేటప్పుడు టార్చ్ లైట్లు, చేతి కర్ర పట్టుకుని వెళ్తారు కదా, ఆ కర్రని అదురు అదురు చేస్తూ వెళ్ళాలండి భూమికి. దీనికి పైనుంచి చప్పుడు ఏమాత్రం వినబడదు, కిందన భూమి అదురు మాత్రం వినబడుతుంది. నైట్ టైం కంపల్సరీ టార్చ్ లైట్లు పట్టుకొని వెళ్ళాలి వెళ్ళేటప్పుడు. అలాగని పొలంలో పడుకునే టైంలో వలయ ఆకారంలో దోమతెర లాంటివి వేసుకొని మనం పడుకోవాలండి. అప్పుడు మనం పాము కాటు వల్ల, ఆ మరణాల వల్ల మనం కొంతలో కొంత తప్పించుకోగలుగుతాము. ఓకే గైస్, దీన్ని ఈ ఈ అటవీ ప్రాంతంలో, సురక్షితమైన అటవీ ప్రాంతంలో, ఈ ఫారెస్ట్ ఏరియాలో రిలీజ్ చేయబోతున్నాం. మీరు చూడగలరు. ఓకే అండి, జై హింద్, జై భారత్. ఓకే అమ్మా, గో గో బంగారు, గో, వెళ్ళిపో వెళ్ళిపో దా. ఏం వెళ్ళవా, నిన్ను వదిలాను. హాయ్, వెళ్ళిపో, గో గో. సూపర్.